మాట్లాడుకుందాం, అన్నీ మాట్లాడుకుందాం. The real O G pan Indian star hero ఎవరు ముందే కామెంట్ చేయండి. మన ఇండియాలో ఎక్కువ మార్కెట్, ఎక్కువ క్రేజ్, ఎక్కువ స్టార్డమ్ ఉన్న హీరో ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దానికన్నా ముందు మనం ఈ వీడియో వెళ్ళే ముందు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. తమ్లైన్ చూసి చాలామంది అయితే డిసప్పాయింట్ అయ్యారనుకుంటా. ఎందుకంటే అల్లు అర్జున్ అన్నకి the real O G pan India star అని పెట్టిన, కానీ మన ప్రభాస్ అన్నకి lottery star pan India star అని పెట్టిన. ఇది అన్యాయం, నిజమే, నాకు కూడా తెలుసు. తమ్లైన్ చూసి చాలామంది రెచ్చిపోతారు, కామెంట్ బాక్స్లో అయితే నన్నైతే గట్టిగా వేసుకుంటారు. ఎస్పెషలీ ప్రభాస్ ఫ్యాన్స్ ఇచ్చి పడేస్తారు. అది కామెంట్ చేసే ముందు ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా మాట్లాడుకోవాల్సింది అల్లు అర్జున్ అన్న, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. తనకి దీనికన్నా ముందు స్టైలిష్ స్టార్ అని బిరుదుండే, కానీ పుష్ప పార్ట్ వన్ హిట్ అవ్వడంతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న ట్యాగ్ అని ఇవ్వడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ ఫస్ట్ పాన్ ఇండియాగా ఎంట్రీ ఇచ్చింది పుష్ప పార్ట్ వన్తోనే. ఆ సినిమాకి చాలామంది అయితే నెగిటివిటీ తెచ్చి ఇచ్చారని చెప్పుకోవచ్చు. రివ్యూవర్స్ కావచ్చు, చాలామంది సినిమా బాగాలేదన్నారు. సినిమా కట్ చేస్తే బాలీవుడ్లో బ్లాక్ బస్టర్, బాలీవుడ్లో అయితే వంద కోట్ల నెట్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఆరు వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ కొట్టింది. షేర్ వచ్చేసరికి నూట ఎనభై నాలుగు కోట్ల షేర్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక నలభై కోట్ల ప్రాఫిట్తో సూపర్ హిట్ అయింది. కానీ మన తెలుగు స్టేట్లో అయితే చాలా అంటే చాలా నష్టం అయితే తెచ్చిపెట్టింది. కానీ మన అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్, తను చూపించిన స్వాగ్ ప్రతి మైండ్లో అయితే గుర్తుండిపోయింది. దానివల్లనే పుష్ప పార్ట్ టూ సినిమా అయితే తీసిన చెప్పుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో క్రేజ్, విపరీతమైన క్రేజ్. సినిమా స్టార్ట్ అయిందనుకో చాలు, అసలుకి ఈ సినిమా నుంచి ఇలాంటి అప్డేట్ ఇస్తారు, సినిమా ఎప్పుడు వస్తుంది అప్డేట్ కోసం మనకన్నా మన తెలుగు ఆడియన్స్ కన్నా బాలీవుడ్ వాళ్ళైతే పిచ్చి పిచ్చిగా అయితే ఎదురు చూశారని చెప్పుకోవచ్చు. ఆ విధంగానే ఈ సినిమా అప్డేట్ కావచ్చు, ఆ విధంగా వచ్చింది. కానీ సినిమా రిలీజ్ అయ్యే కొద్దీ క్రేజ్ అయితే విపరీతమైన క్రేజ్ పెరిగింది. బిజినెస్ కూడా ఆ లెవెల్లో అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. డే వన్ కట్ చేస్తే all time record, weekend cut చేస్తే all time record, Baahubali two record ఎగిరిపోయింది. బాహుబలి టూ పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాస్ కొడితే పుష్ప టూ పద్దెనిమిది వందల ముప్పై కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి టూ రికార్డ్ అయితే బ్రేక్ చేసింది. సెకండ్ పాన్ ఇండియా మూవీతోనే బాహుబలి టూ రికార్డ్ అయితే లేపేశాడు. ఎందుకు, ఎలా అయింది ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమైంది కదా. కానీ మన ప్రభాస్ అన్న బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా స్టార్ అయిండు. కానీ సాహో కూడా భారీ ఎక్స్పెక్టేషన్తోనే వచ్చింది. మీరు ఇక్కడ గమనించారా, పుష్ప పార్ట్ వన్కి పుష్ప పార్ట్ టూకి యావరేజ్ టాకే వచ్చింది. గుర్తుపెట్టుకోండి, యావరేజ్ టాక్తోనే పద్దెనిమిది వందల ముప్పై కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి టూ రికార్డ్ అయితే బద్దలు కొట్టాడు. కానీ ప్రభాస్ అన్న సాహో, సలార్, ఇంకా కల్కి, కల్కికి సలార్కి అయితే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన బాహుబలి టూ దరిదాపులు ఎక్కడికైతే వెళ్ళలేకపోయింది. సాహో యావరేజ్ టాక్తోనే నాలుగు వందల కోట్ల గ్రాస్ మాత్రమే కొట్టింది. కానీ పుష్ప పార్ట్ వన్ తోనే పుష్ప పార్ట్ టూకి యావరేజ్ టాక్ వచ్చిన పద్దెనిమిది వందల ముప్పై కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి టూ రికార్డ్ కూడా లేపేసింది. ఇక్కడ మీకు అర్థమై ఉండొచ్చు ఎవరు తోపు, ఎవరు ఎక్కువ క్రేజ్ స్టార్డమ్ ఉందో. నేను ప్రభాస్ అన్నని తక్కువ చేస్తాలే, కానీ నేను చెప్తున్నా అంటే అంత యావరేజ్ టాక్తో కూడా కలెక్షన్ ఈ విధంగా తెచ్చిన ఒకే ఒక hero Godzilla of box office Allu Arjun మాత్రమే. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నేనైతే అందరికీ సపోర్ట్ చేస్తా, రామ్ చరణ్ గారికి, జూనియర్ ఎన్టీఆర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మహేష్ బాబు గారికి, అల్లు అర్జున్ గారికి, ప్రభాస్ అన్నకి అందరికీ సపోర్ట్ చేస్తా. బట్ నాకైతే ఇదే ఒక బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. పుష్ప సిరీస్తోనే బాహుబలి టూ రికార్డు లేపేసిండు ప్రభాస్ అన్న. ఎన్ని బ్లాక్ బస్టర్ తీసినా బాహుబలి టూ దగ్గర దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయింది కలెక్షన్. దీని గురించి మీ ఒపీనియన్ హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.